హాయ్ అండి, అందరికీ ముక్కోటి ఏకాదశి శుభాకాంక్షలు అండి. దాన్ని వైకుంఠ ఏకాదశి అని కూడా అంటారు. వైకుంఠ ఏకాదశి శుభాకాంక్షలు. ఈ ముక్కోటి ఏకాదశి రోజున మనము అందరం కూడా అంటే భగవంతుని దర్శనం చేసుకోవాలి అంటే విష్ణు ఆలయాలకు కానీ వేణుగోపాల స్వామి ఆలయానికి కానీ వెళ్తూ ఉంటారు. వైకుంఠ ద్వారం అనేది ఈ రోజున తెరుస్తారు అంటారు. ఆ వైకుంఠ ద్వారం అనేది ఉత్తరముఖంగా స్వామిని చూడాలి, ఉత్తరముఖంగా ఉన్న స్వామిని చూడాలి అంటారు. ఆ విధంగానే స్వామిని కూడా పెడతారండి. మా ఊర్లో మా స్వామి అంటే మా చెన్నకేశవ స్వామి కూడా ఉత్తరముఖంలోనే ఉన్నాడు. ఈరోజు మీకు ఆయన దర్శనం చేయిస్తానండి. ఆయన్ని చూసి అందరూ కూడా బాగా మనసులో ఉన్న కోరికలు కోరుకోండి.
మా చెన్నకేశవ స్వామి అండి అలంకారం చేశారు, ఆకు పూజ చేశారు. ఈరోజు వైకుంఠ ఏకాదశి కాబట్టి Mukkoti Ekadashi. ఈయన ఉత్తరముఖంలోనే ఉన్నారు. అందరూ బాగా నమస్కారం చేసుకోండి. ఇవి ఉచ్చ విగ్రహాలండి. గరుత్మంతుడు ఉచ్చ విగ్రహాలు ప్రతి ఉగాదికి ఊరేగిస్తారు ఊర్లో. మా స్వామి ఆయన అనుగ్రహం మీ అందరి మీద ఉండాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి.